హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ డే. ఫ్రెండ్స్, ఈరోజు రాగి దోసె శరీర బలానికి, ఇది పురాతనమైన ఒక ఉక్కులాంటి శరీరం మనకి వచ్చేలాగా చాలా పౌష్టిక ఆహారం అండి రాగి దోసె. అది ఇప్పటి నుంచి కాదు, పురాతన కాలం నుంచి అయితే ఉంది. అయితే ముందుగా ఈ ప్రిపరేషన్ చేసే ముందుగా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు ఇంకా మేము తెలుసుకొని మీకు పంపించడం జరుగుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ అవుతుంది. ఈ రాగి దోశకు కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న గ్లాసు గోధుమ పిండి, ఒక పెద్ద గ్లాసు రాగి పిండి, ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చి, ఇక్కడ ఈరుల్లి అంటే ఉల్లిపాయలండి, ఎర్రగడ్డలు కట్ చేసినవి, అందులోకి కరివేపాకు కూడా రెండు రెండు రెమ్మలు. ఇవన్నీ మనము కడిగేసి తర్వాత కట్ చేసుకొని ఈ ఇప్పుడు కట్ చేసినవన్నమాట. కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసిన ఉల్లిగడ్డలు, మిర్చి అన్నీ కట్ చేసుకొని ఇలా మనము మిక్స్ చేసుకో. ఉప్పు కూడా మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే అవసరం లేదు. ఇంకా చూడండి, ఇక్కడ ఒక పెద్ద గ్లాసు ఇది రాగి పిండి, ఒక చిన్న గ్లాసు అంటే అందులో ఒక నాలుగు ఒక కాలు భాగం ఉంటుందండి పెద్ద గ్లాసులో. ఒక ఫోర్ పర్సెంట్కి వచ్చి ఒక కాలు భాగము గోధుమ పిండి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి అంతా బాగా. ఉప్పు సరిపడా ఉప్పు, ఇంకా రెండు మిర్చి అయితే చాలు. అంటే ఇంతకి ఇంకా చాలా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇది ఉత్తది ఖాళీదైనా తినొచ్చండి దోశ, చాలా రుచిగా ఉంటుంది. మనము కావాలనుకుంటే పప్పు ఉంది కదా, పప్పు కూర అది కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే చట్నీ కావాలనుకుంటే చట్నీ వేసుకోవచ్చు, లేదా కూర్మా కర్రీ, దేనికైనా సూటబుల్ అండి, చాలా బాగా ఉంటుంది. అంటే మనము తొందరగా, అంటే మనం మాట వరుసకు చెప్తాం కానీ ఒక రకంగా వేరే దోశలు నానబెట్టి రుబ్బి అన్నీ చేసే వాటికంటే ఇది చాలా బలమైనది. మరియు టేస్ట్ కూడా, రాగి పిండి ఏమిట్లేక వేసినా చాలా టేస్ట్ ఉంటుందండి. కావాలంటే మీరు చేసి చూడండి. ఇది అన్నీ మన ఇంట్లో వేరే ప అన్నిటికీ వేసేటివే కదా. ఈ మిర్చి, కరివేపాకు, రాగి పిండి అనేది మామూలుగా ఉంటుంది ముద్ద చేసే వాళ్ళకి. ఇంకా గోధుమ పిండి నార్మల్ ఉంటుంది, ఎర్రగడ్డలు ఉంటాయి. సపరేట్గా దీనికి కొనాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇలాగే దోశ కలిపి కలుపుకోవటము మిక్స్, ఇది మనకు మిక్సీ అంటే ఏం కూడా అవసరం కూడా లేదండి దీనికి పట్టడము కన్నా. అయితే మనము కొద్దిగా కట్ చేసుకొని పెట్టుకోవడము. ఇది కాలడం అయితే కొంచెం లేట్ అవుతుంది మామూలు దోశ కంటే, ఎందుకంటే మనము ఉల్లిగడ్డలు అన్నీ కరివేపాకు, తర్వాత ఇవి ఉన్న పచ్చిమిర్చి అవన్నీ కాలాలి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట కాలడానికి, స్టవ్ పైన పెట్టడానికి పెనం మీద. ఇలా పై ఫస్ట్ మనం ఆయిల్ వేసాం కదా పెనానికి, ఆయిల్ వేసి మనం దోశ వేసాము. తర్వాత పై తీసేసినప్పుడు తీసేసి మళ్ళీ తిప్పేస్తాం కదా, అప్పుడు పైన ఆయిల్ వేయాలి. ఎందుకంటే ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఉల్లిగడ్డలు, అవి బాగా ఉడ ఉడకాలన్నమాట, వేగాలి ఆయిల్లో. కాబట్టి మనము కొంచెం ఎక్కువ టైము ఇలా తిప్పేసిన తర్వాత కూడా పెట్టాల్సి ఉంటుంది. అవి ఉడకడానికి చాలా అంటే చాలా టేస్ట్ అండి. ఒక్కసారి మీరు టేస్ట్ చూసారంటే రోజు కనీసం ఒక్కటైనా చేసుకొని తినాలి. టిఫిన్కైనా ఓకే, లేదా టైం పాస్కి పగలు ఎప్పుడైనా చేసుకొని కూడా తినొచ్చు, లేదా మనము డిన్నర్కైనా కూడా ఓకే. ఇది అన్నిటికీ ఏ టైంలో అయినా తినొచ్చండి. దీనికి పర్టికులర్ టైం అంటూ ఏం లేదు. టిఫిన్కి మాత్రమే లేదా డిన్నర్కి మాత్రమే లేదా లంచ్కి మాత్రమే అనేది ఏం కాదు. ఏ టైంలో అయినా నువ్వు టిఫిన్కైనా ఉపయోగించుకోవచ్చు, లంచ్కైనా తినొచ్చు, ఏ టైంలో అయినా సూటబుల్ అనమాట. అట్లే కరిగిపోతుంది మనం తిన్న ఆహారము, బాగా జీర్ణం కూడా అవుతాయన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసాం కదా, కరివేపాకు వేసాం కదా, ఇవి జీర్ణం బాగా అవుతాయి. మళ్ళీ మనకు ఎమకలు రక్తం పట్టడానికి ఐరన్ బాగా ఉంటుందండి రాగిలో కానీ దీంట్లో. ఇంకా కొత్తిమీర పుదీనా అవి కూడా వేసుకోవచ్చు. కానీ మామూలుగా ఇది అయితే ఈ అందరి అందరికీ ఎప్పటికైనా ఎప్పుడైనా మనకి ఇంట్లో ఉన్న ఉన్న వస్తువులు అన్నమాట. కాబట్టి ఇలా ఇప్పుడు చూసారు కదా, ఒక దోశ అయిపో అయిపోయింది. ఇంకొక దోశ కూడా వేయటానికి రెడీగా ఉంది. చూడండి, దోశ రెడీ అయిపోయింది. ఇంకొక దోశ కూడా వేసుకోవచ్చు మనము. ఒక పెద్ద గ్లాసు ఒక చిన్న గ్లాసు అంత వేస్తే ఇంకా కొంచెం మనకి ఎక్కువ కావాలనుకుని ఇంకొంచెం పెద్ద గ్లాసులో ఉపయోగి పిండి తీసుకుంటే ఇంకా ఒక నాలుగైదు దోశలు కూడా అవుతాయి. ఇప్పుడైతే మనకు రెండు దోశలు అయితే అవుతున్నాయి. చూడండి, ఇంకో దోశ కూడా రెడీ అయిపోతుంది. మనము ఇలా చేసుకుంటాం కదా, మళ్ళీ రెండో దోశకు చాలాసేపు కాలాల్సిన అవసరం లేదు పెనము. చూడండి, ఇలా ఇలా మనము పలసగా చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిగడ్డలు అంతా ఉంటాయి కదా, కుప్ప కుప్పే పడిపోకుండా, పడిపోయిన తర్వాత కూడా మనము ఇలా దోశలాగా పలసగా చేసుకోవాలి. చాలా అండి అంటే చాలా రుచిగా ఉంటుంది, తింటూనే ఉండాలి, ఎన్నైనా తినేయాలి అనేంత రుచిగా ఉంటుంది. చట్నీ లేకే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసాము, ఉప్పు వేసాము కదా, ఉల్లిగడ్డలు కూడా వేసాము కదా, ఎర్రగడ్డలు. కాబట్టి మనము ఏమి దీనికి చట్నీ కానీ సాంబార్ కానీ ఏది కూడా లేకుండా కూడా ఉత్త రాగి దోశ తినాలి అని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి అమ్మ వద్దు ఎలా తినాలి, ఇప్పుడు సాంబార్ లేదు కదా, చట్నీ ఏమీ లేదు కదా, ఈ దోశ ఎలా తినాలి అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఖాళీ దోశ తిన్నా కూడా అంత టేస్ట్గా ఉంటుంది. వేరే ఏం సాంబార్ వేసినా కూడా అది బాగా సూటబుల్ అయిపోతుంది. చట్నీ అయినా సూటబుల్ అయిపోతుంది, లేదా సాంబార్ కానీ, లేదా గట్టిగా పప్పు ఉంటుంది కదా, ఆ గట్టి చారులు కానీ బాగా సూటబుల్ అయిపోతుంది అనమాట.
ఇలా కొద్దిగా కొద్దిగా రాగి పిండి అంటే మనము నిజంగా ఒక బంగారం లాంటి దేవుడు మనకు బంగారం లాంటి వరం ఇచ్చారండి. రాగి పిండి మనకు ఉంటే చాలా బలానికి, రుచికి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా బలము, చాలా ఆరోగ్యం కూడా. దీని నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, లావు కావడం కానీ, జీర్ణం కాకపోవడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి మనము ఆలోచించకుండా వెంట వెంటనే డైలీ కూడా చేసుకోండి. ఇది ఎంత కొంచెం ఎంత కాలితే గట్టిగా కాలితే కూడా చాలా అది ఒక రకమైన రొట్టెలాగా ఉంటుంది, అది కూడా టేస్టే. కొంచెం ముందుగా తీసేసుకుంటే కూడా మామూలు దోశలాగా కూడా తినొచ్చు. కొంచెం గట్టిగా కాల్చుకుంటే నిల్వ పెట్టుకోవచ్చండి. ఒక రెండు మూడు రోజులు కూడా నిల్వ పెట్టుకుంటే గట్టిగా కాల్చింది, కొంచెం లేటుగా కాల్చింది రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ ఉంటుంది, టేస్ట్ పాడైపోకుండా. కాబట్టి గట్టిగా కావాలనుకుంటే కొంచెం లేటుగా పెట్టుకొని కాల్చుకోవచ్చు. లేదా అంత గట్టిగా వద్దు అనుకుంటే, అంత గట్టిగా కాల్చడం వద్దు అనుకుంటే మాత్రం ఇలాగే కొంచెం తొందరగా తీసేసుకుంటే మనం ఫుడ్ లాగా సాంబార్కి ఉపయోగించుకోవచ్చు. ఎలాగైనా మనకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. ఒక చాలా అంటే మన చేతిలో ఉన్న మంచి అవకాశం ఉన్నది ఇది చేసుకోవడానికి. డైలీ కూడా ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. రెండవ దోశ కూడా మనకు రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ ఈ పిండి ఇంత పిండి తీసుకుంటే మనకి రెండు దోశలు రెడీ అయిపోతాయి అన్నమాట. దోశ ఇలా తిప్పేసి రెండు సార్లు ఆయిల్ పట్టిస్తే బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా కొంచెం సేపు మనము ఇలా చూడండి, రెండు దోశలు అయితే అయ్యాయి. ఇంత పిండికి మనకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా తినడమే లేట్ అండి. ఇక్కడ తిని చూ తిని చూపిస్తాము ఎలా ఉంటుంది అని కూడా. చూడండి, ఇందులోకి ఇది కూర్మా కర్రీ అయితే ఉంది కాబట్టి కూర్మా కర్రీ కొద్దిగా వేసుకుంటున్నాను. కూర్మా కర్రీ కొద్దిగా వేసుకుంటున్నాను. అది ఎలా ఉంది, ఉత్తది ఎలా ఉంది అని నేను ఇప్పుడే తిని చూపిస్తాను. కూర్మా కర్రీతో పాటు పప్పు చారు కూడా ఉంది కదా, నేను పప్పు చారు కూడా వేసుకుంటున్నాను. ఇది టేస్ట్ దేంట్లోకైనా సూటబుల్ అని నేను ఇప్పుడే టేస్ట్ చేసి చెప్తాను. చూడండి, ఉత్తది ఫస్ట్ తింటున్నాను. ఉత్తది చూడండి, అది కాలితే కాలిన తర్వాత ఎలా కనిపిస్తుందో. నిజంగా అంటే చాలా చాలా బాగుందండి, ఉత్తదే బాగుంది చాలా. అయితే ఇప్పుడు డబల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇది కూర్మా కర్రీ లేక కూడా వంకాయలు అది మసాలా చారు ఉంది కదా, అది కూడా చాలా సూటబుల్, చాలా బాగా ఉంది టేస్టు.
ఎంత బాగా ఉందంటే మనము మసాలా దోశ ఇవి తింటాం కదా, దానికంటే ఇంకా బాగుంది. ఇప్పుడు పప్పు కూరలో కూడా వేసుకొని తింటున్నాను. ఇప్పుడు కూడా ఈ పప్పు చారులో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఫ్రెండ్స్, ఇది మన brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్.